ఈ గిన్నెతో 2 కప్పుల దాకా, 2 కప్పులు మామిడికాయలు ఆ గిన్నె కొలతతో మనకి. సో ఇది ఆంధ్ర ఆవకాయ కోసం ఇవి. సో 2 కప్పుల మామిడికాయ ముక్కలు, అలానే ఆడించి పెట్టుకున్న కల్లుప్పు, ఆవపొడి, ఇంట్లోనే తయారు చేసుకున్న మిరప్పొడి అండ్ వేయించి పెట్టుకున్న మెంతి పొడి. ఇది కొద్దిగా కచ్చపచ్చగా మిక్సీ ఆడించుకున్న వెల్లుల్లి పేస్టు అండ్ ఇది వెల్లుల్లి రెబ్బలు. మీ ఇష్టం అండి, వెల్లుల్లిపాయ మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. పావు కేజీ వేసుకోవచ్చు, 100 గ్రామ్స్ ఎలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆవకాయ ఎలా పెడతారో చూద్దాం మనం.
ఆవకాయ.
ఫస్ట్ 2 కప్పుల ఈ గిన్నెతో 2 కప్పుల మామిడికాయ ముక్కలు.
ఆవపిండి, మామిడికాయ ముక్కలు
ఇవి మేము ఇంట్లోనే శుభ్రంగా చెట్టు కోసుకొచ్చి తుడిచి, కడిగేసి తుడిచి దీన్ని మార్కెట్కి వెళ్ళి ముక్కలు కట్ చేసుకొచ్చి జీడి మొత్తం శుభ్రంగా క్లీన్ చేసి, శుభ్రంగా ముక్కలు కనిపిస్తున్నాయి కదండి, ఎంత నీట్గా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకోవాలి ముందు.
తుడిచేసి ఇప్పుడు కారం కారం
ఇప్పుడు ఈ మిరప్పొడి చెప్పా కదండి, ఇది ఇంట్లో ఆడించుకో వచ్చిన మిరప్పొడి. కలర్ చూసారు కదండి, గుంటూరు కారం అంటే ఇలానే ఉంటుంది.
దీంతో 3 కప్పులు,
3 గ్లాసులు
3 గ్లాసులు
అండ్ ఆవాల పొడి.
ఆవాల పొడి,
గ్లాస్. ఇది సుమారు ఒక 200 గ్రాములు ఆవాల పిండి. ఇది 2 కప్పులకు 200 గ్రాముల ఆవాల పిండి సరిపోతుంది.
మెంతిపిండి కొంచెం,
మెంతిపిండి ఒక ఈ బౌల్తో జస్ట్ ఒక హాఫ్ కప్ కూడా తక్కువే, మెంతిపిండి ఎక్కువ అవసరం ఉండదు.
వెల్లుల్లి పేస్టు అంటే వేస్తే
ఇప్పుడు వెల్లుల్లి ముద్ద, ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఫేవరెట్. మాగాయ కన్నా ముందు వేరుకొనల్లా తినేది వెల్లుల్లిపాయలు. మీరు కూడా ఇలానేనా? వెల్లుల్లిపాయలు అంటే ఎంతమందికి ఫేవరెట్ మాగాయలో వెల్లుల్లిపాయలు అంటే? ఇప్పుడు ఇదే గ్లాస్తో మనము కారం 3 గ్లాసులు పోసుకున్నాము. ఉప్పు మనం అనేది 2 నుంచి 3 గ్లాసులు, అంటే మామిడికాయ పుల్లదనం దాన్ని బట్టి మనం కారం అనేది ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవాలి మనం.
సమ్మర్ వచ్చిందంటే వేడి వేడి అన్నంలో కొత్త ఆవకాయ వేసుకుని తినందే ఆ సమ్మర్ అసలుకి అయిపోతుంటే నమ్ముతారా మీరు? అది అమ్మ చేసిన ఆవకాయ. లొట్టలు వేసుకుంటూ తినడమే మనం. ఇప్పుడు గానుగ దగ్గర ఆడించుకొచ్చిన పల్లి ఆయిల్. ఇది ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ వరకు పోసుకొని కలియ పెట్టేసుకొని తర్వాత కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి మనం ఆయిల్ అనేది. అంటే ఒక డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటారు కొంతమంది, ఫస్టే ఆయిల్లో వేసేసి చేస్తుంటారు. అది మన పట్టేసి ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది ఆవకాయ అనేది. అలా అనుకుంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కూడా ఆవకాయ పెట్టే విధానంలో. ఆవకాయ సాంగ్ గుర్తుందండి మీ అందరికీ? ఇలా మధ్య మధ్యలో పోసుకుంటూ కలుపుకోవాలి. ఇది జస్ట్ మొత్తం కనుక మనం మొత్తం ప్రిపేర్ చేసుకొని ఆవపిండి పట్టించే ఆవపిండి జస్ట్ అండ్ ఆవాలు మొత్తం తీసుకొచ్చేసి ఎండలో ఎండబెట్టేసుకొని ఒక ఎండ కనుక గట్టిగా ఉంటే ఒక 1 అవర్ అట్లా ఎండలో పెట్టేసుకొని దాన్ని బాగా ఎండబెట్టుకున్న తర్వాత తీసుకొచ్చి మిక్సీ ఆడిచ్చేసుకొని అలానే వెల్లుల్లి రెబ్బలు సరదాగా వెల్లుల్లి రెబ్బలు అన్నీ వలిచేసుకొని పెట్టేసుకుంటే మెంతిపిండి కూడా అంతే, జస్ట్ 5 మినిట్స్లో వేపేసుకొని, అంటే స్లో ఫ్లేమ్ పెట్టుకొని మెంతులు వేపుకుంటేనే అది టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఊరుగా మాడిపోయినట్టు మాత్రం వేపకండి మెంతుల్ని ఎప్పుడు. మీరు కావాలంటే ఇందులోనే పైన మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇది ఇందాక చూసారు కదండి అల్లం, ఇందాక అల్లం ఆవకాయమో రెడ్గా ఉంది. ఇది వచ్చేసరికి పక్కనే చూసారు కదా, అల్లం వెల్లుల్లి ఆవకాయేమో రెడ్గా కనిపిస్తుంది మనకి, యాస్టీస్ రెడ్ అల్లం వెల్లుల్లి ఆవకాయ. ఇది మాత్రం ఒక మంచి మస్టర్డ్ ఫ్లేవర్ అనేది, ఆవాల ఫ్లేవర్ మంచిగా వస్తుంది మనకి. ఆ ఫ్లేవర్, ఆ ఫీలే వేరు అసలుకి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక పావు లీటర్ ఆయిల్, అలా మనము 3 టైమ్స్ 4 టైమ్స్ చిన్న చిన్న కలుపుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి ఆయిల్ అనేది. దాదాపు 1 లీటర్ వరకు ఆయిల్ పడుతుంది దీనికి. మీకు చిన్నప్పుడు ఈ ఆవకాయతో ఏమన్నా మెమరీస్ ఉన్నాయే? అందరికీ ప్రతి ఒక్కరికి మెమరీస్ ఉండే ఉంటాయిలేండి, లేకుండా ఎందుకుంటాయి. ఆవకాయ లేని ఇల్లు ఉండదు, సమ్మరు ఉండదు ఆవకాయ లేకుండా. సమ్మర్ అంటేనే మ్యాంగో, మ్యాంగో అంటే ఆవకాయ. పచ్చి మామిడితో చేసినవన్నీ ఎన్ని బోలెడు రెసిపీస్ పచ్చి మామిడితో. ఇన్స్టెంట్ పికిళ్ళు, తొక్కు పికిళ్ళు, తీపావకాయ, పెసరావకాయ, నువ్వుల ఆవకాయ, అల్లం వెల్లుల్లి ఆవకాయ, నీరావకాయ. అబ్బో చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో వెరైటీస్ అసలు ఆవకాయలోనే మనకి. ఒక్క మామిడికాయతోనే కొన్ని వందల రెసిపీస్ చేయొచ్చు మనం. చూస్తుంటే ఇప్పుడే అన్నం తెచ్చుకొని అది వేడన్నమా సద్దన్నమా కూడా మనం చూసుకోము, తీసుకొచ్చి వేసి కలిపేసి వేస్తుంటే ఉంటుంది ఒక్కొక్క ముద్ద. ఏ బిర్యానీ కొన్ని వేలు పెట్టి ఖరీదు చేసిన బిర్యానీలు కూడా మనకి ఈ ఆవకాయతో పోటీ పడలేవు అసలుకి. అది మన ఆంధ్ర ఆవకాయ. ఆంధ్ర అని ఏముందండి, ఆంధ్ర తెలంగాణ ఏదైతే ఏముందండి, ఊరి పేరే కదా, రుచి మాత్రం మామూలు.
కొంచెం బాగా.
ఇది రేపు మార్నింగ్కి సెట్ అవి ఆయిల్ అనేది కొద్దిగా పైకి తేలుతుంది. తర్వాత మనం దీన్ని మొత్తం ఒక జాడీలో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ తీసేసి పెట్టుకుంటే ఒక 1 మంత్, ఒక 20-25 డేస్ ఊరిన తర్వాత మీరు ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే కొత్త ఆవకాయ ఏడాది పాటు అంతే గుమగుమలాడిపోతూ ఉంటుంది మీకు. సో ఓకే, ఈ ఆవకాయ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి.